Hi friends, welcome to Lakshmi's kitchen.
పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మలు ఎంతో ఎక్కువగా చేసే ఈ లక్ష్మీ చారును మన ఛానల్లో లక్ష్మీస్ కిచెన్లో ఈరోజు చేద్దామండి. ముందుగా ఒక పాత కుండను తీసుకోవాలండి. అది శుభ్రంగా కడిగి పసుపును ఈ విధంగా రాయాలి. ఈ విధంగా రాసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్రత్యేకమైన స్థలంలో శుభ్రంగా ఉన్న చోట పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం బియ్యాన్ని ఫస్ట్ కడిగిన వాటర్ను కిందకి వంచేయాలండి. తర్వాత రెండోసారి కడుగుతాం కదా, ఆ వాటర్ను కుండలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మనము అన్నం వండిన తర్వాత గంజి ఉంటుంది కదండి, ఆ గంజిను వేయాలి. ఈ విధంగా ఫస్ట్ రోజు కడుగు గంజి కూడా ఈ విధంగా వేసి మనం ఎక్కడైతే శుభ్రం చేసుకుంటామో ఆ ప్లేస్లో ఈ కుండను పెట్టుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసుకుని పెట్టేసుకోవాలి. ఇది రెండో రోజు అండి. రెండో రోజు కూడా ఇదే విధంగా బియ్యాన్ని ఫస్ట్ సారి కడిగిన కడుగు నీళ్ళను కిందకు వంచేసి రెండోసారి కడిగిన వాటర్ను కుండలో వేసుకోవాలి. ఈ విధంగా రెండో రోజు అండి. ఈ విధంగా ఈ రెండో రోజు కడుగు గంజి కూడా ఈ విధంగానే రెండో రోజు కూడా ఈ విధంగా వేసుకోవాలి. గంజి అండి ఇది. ఈ విధంగా కడుగు గంజి 2 రోజులు వరుసగా ఈ విధంగా వేసానండి. అదే విధంగా నేను 4 రోజులు కూడా ఈ విధంగా చేశానండి. ఈ విధంగా చేసి నేను ఐదో రోజుని ఈ విధంగా ఉందండి. ఐదో రోజుని నేను ఈ విధంగా పైన తేట వస్తుంది కదండి, తేరుకుంటుంది కదా, ఆ తేటను నేను కిందకు వంచేస్తున్నానండి. వంచిన తర్వాత చిక్కగా ఉన్నది మాత్రం మనం చారు పెడదామండి. ఈ విధంగా చిక్కగా ఉన్న దాన్ని ఈ విధంగా ఒక పాత్ర తీసుకుని అందులో వేసుకోవాలి. వేసి స్టవ్ వెలిగించుకోవాలి.
స్టవ్ వెలిగించి ఈ లక్ష్మీ చారులోకి అయితే అండి ఎండు రొయ్య తలకాయలు ఉంటాయి కదండి, పెద్దవాళ్ళు ఆ విధంగా చేసేవారు. ఈ లక్ష్మీ చారు అయితే చాలా బాగుంటుందండి. ఈ ఎండు రొయ్య తలకాయలని ఈ విధంగా ఒక పాత్ర తీసుకుని అందులో వేసుకుని మంచి స్మెల్ వేగేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఒకసారి చారు చూద్దామండి, కాగుతుందండి. ఈ విధంగా ఈ రొయ్యలు కూడా బాగా వేగినాయండి చక్కగా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా కాగుతున్నప్పుడు మనం కూరగాయలు తీసుకోవాలండి. ప్లేట్లో చూపించినవన్నీ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తోటకూర కాళ్ళు, కొంచెం తోటకూర ఆకులు కూడా వేస్తున్నానండి, బెండకాయ ముక్కలు, ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. లక్ష్మీ చారు అయితే అసలు చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లోకి అయితే రొయ్య పొట్టు కూర ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఈ చారు పెట్టుకున్నప్పుడు ఆ కూర వండుకుంటే. వంకాయ ముక్కలండి ఇవి, వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసి పసుపు వేసుకుని లైట్గా కొంచెం కారం కూడా వేస్తున్నానండి. కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో కారం కూడా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా మరగాలండి. బాగా కూరగాయ ముక్కలన్నీ ఉడికేంత వరకు చక్కగా మరగాలి. ఆ చారు అలా మరుగుతుందండి. ఈలోగా మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎండ్రి తలకాయలు ఉన్నాయి కదండి, వేగించిన తర్వాత అందులో ఉన్న వీసులు అవన్నీ కూడా మనం చేటలో వేసుకుని శుభ్రం చేసుకుని చెరిగేస్తే నీట్గా అయిపోతాయండి. అవి నేను పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మరుగుతుందండి ఇప్పుడు, చాలా బాగా మరుగుతుంది. ఈ మరుగుతూ ఉండగా 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, 2 వెల్లుల్లిపాయ రేకలు, అర స్పూన్ జీలకర్ర. అది నేను కచ్చా పచ్చా దంచుకుని ఇందులో వేస్తున్నానండి. కారం కారంగా బాగుంటుందండి. ఈ విధంగా వేసి మంచిగా మరగనివ్వాలి. ఇదిగోండి పొడి చేసుకుని పక్కన పెట్టాను కదండి, ఎండ్రి తలకాయల పొడి అండి ఇది. ఈ పొడిని మనం మరుగుతున్న ఈ చారులో వేసుకోవాలి. మనం ఈ పొడి వేస్తే మనకి చారు అయితే అయిపోయినట్టండి. పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. మరి చాలా ఇదివరకు పెద్దవాళ్ళు కాసేవారు కదండి, ఎంత ఎలాంటి కూరలు ఉన్నా ఈ చారు కాసేటప్పటికి చాలా ఇష్టపడేవారంటండి. ఇప్పుడైతే కొంచెం కొద్దిగా తగ్గిపోయారు. మరి ఈ విధంగా మీరు కూడా కాయండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా కాసాను. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేనైతే చారు అయితే సర్వ్ చేసేసుకున్నానండి.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.